ఎస్సీ ABCD వర్గీకరణను కొంతమంది తమ స్వార్థ ప్రయోజనాల మేరకు అడ్డుకోవాలని చూస్తున్నారని మాజీ ఆర్టీసీ చైర్మన్ గోనె ప్రకాశ్రావు, మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం మందకృష్ణ మాదిగ వర్గీకరణ పోరాటానికి మద్దతునిస్తూ గోనె ప్రకాశ్రావు, కాసిపేట లింగయ్యతో కలిసి మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటం తర్వాత మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ పోరాటమే సుదీర్ఘకాలంగా కొనసాగుతూ వస్తుందని తెలిపారు. ఎన్నో పోరాటాల మూలంగా సుప్రీంకోర్టు ధర్మాసనం వర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చని తీర్పును ఇస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ చేస్తామని తెలపడం జరిగిందని, దాన్ని మంత్రి పదవి కోసం మాలలను అడ్డుపెట్టుకుని వర్గీకరణ జరగకుండా అడ్డుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. వర్గీకరణ జరగకపోతే మాదిగ ఉపకులాలు రాజకీయంగా, విద్యా, ఉద్యోగాల పరంగా రిజర్వేషన్లు నష్టపోవడం జరుగుతుందన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ ఫిబ్రవరి 7న తలపెట్టిన 1000 గొంతుకలు 1,00,000 డప్పులు కార్యక్రమానికి అన్ని కులాలు మద్దతుగా నిలవాలని గోనె ప్రకాశ్రావు కోరారు.
ఫుల్ బెంచ్, ఏడుగురు సభ్యుల ఫుల్ బెంచ్, ఏడుగురులో దాంట్లో చీఫ్ జస్టిస్ కూడా ఉన్నాడు. ఒక జడ్జి విభేదించిండు, ఆరుగురు పర్ఫెక్ట్ గా. తర్వాత దాన్ని మీరు కూడా రివ్యూ చేసినప్పుడు ఆ జడ్జి కూడా ఈ ఆరుగురు వాళ్ళు ఏదైతే చేశారో దాన్ని అతను కూడా ఎవరైతే అపోజ్ చేశాడో, అపోజ్ అంటే ఆటోమేటిక్గా ఇంప్లిమెంట్ చేశాడు, అతను కూడా మళ్ళీ ఏదైతుందో దానికి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది సమంజసమే, ABCD category ఇది రాష్ట్రాల పరిధిలో ఉంటుంది, కేంద్రానికి సంబంధం లేదు. అన్న చెప్పినట్టుగా ఎప్పుడు ఏంది అనేది అది రాష్ట్రానికి వదిలిపెట్టారు. ఈ టైం బాండ్ లోపల చేయమనిలే, త్వరలో అని చెప్పారు. అది అక్కడ ఒక క్లిక్ అయిపోయింది. సో ఎప్పుడైతే తీర్పు వచ్చిందో ఇక్కడ అసెంబ్లీ నడుస్తున్నది తెలంగాణలో, రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్ స్పందించారు. ఏ రాష్ట్రం అంటే 29 రాష్ట్రాలు అందరికంటే మొదటి వ్యక్తిగా నేను ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పాడు. దాని తర్వాత కొంతమంది పెద్దలు గతంలో నిగూఢంగా ఉండి ఇప్పుడు బయటకు వచ్చాడు. వివేకన్న మాజీ ఎంపీ, వాళ్ళ కొడుకు మన ఇప్పుడు ఎమ్మెల్యే అనుకోండి, కొడుకు ఎంపీ వినోద్ బహిరంగ వేదిక మీద వచ్చి ఒక బల ప్రదర్శన చేసి మేము అడ్డుకుంటాం. అలా కాంగ్రెస్ మేనిఫెస్టోలో 2014 పెట్టింది, 18లో పెట్టింది, 23లో పెట్టింది. బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారు మహబూబ్ నగర్ సభలో మేము అధికారం రావడం ఖాయము, ABCD category చేస్తామని చెప్పిండు అక్కడ. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యేలకు బలం, అక్కడ మాదిగ పాపులేషన్ నల్గొండ, బ్యాంక్ లోన్లు కానీ పరిశ్రమలు కానీ అన్ని వాళ్ళే లాభం జరుగుతుంది. ఈరోజు ఒక అత్యున్నతమైన న్యాయస్థానం, పార్టీ లైను, ముఖ్యమంత్రి, ఇలా ముఖ్యమంత్రిని కాదంటున్నావు, పార్టీ అధినేతను కాదంటున్నావు. ఈ రోజు ఏదైతుందో డబ్బులు అహంకారంతో ఏదైతుందో ప్రదర్శన చేసి నేను దీన్ని అడ్డుకుంటా అంటే ఎట్లా అడ్డుకుంటావా? హరిహరాదులు వచ్చిన నేను అనుకుంటున్న ఈ 7th తర్వాత మళ్ళొక విప్లవం ఢిల్లీ లెవెల్లో జరగబోతుంది ఖచ్చితంగా. 2 నెలల 3 నెలల దీన్ని ఎవరూ ఆపలేరు, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయవలసిందే. ఈ రోజు 29 రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ 3 రాష్ట్రాల్లో ఉంది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ కర్ణాటక కంటే ఇలా మహారాష్ట్ర కంటే Even any of Delhi, Delhi అయితే చిన్న స్టేట్ అనుకోండి, పొటెన్షియల్ ఫైనాన్షియల్ ఇవాళ పార్టీకి, ఏ పార్టీకి ఫీడ్ చేయాలన్నా తెలంగాణ. ఈరోజు మీకు బీఆర్ఎస్ తెలుసు, దేశంలో ఎవరికి ఫ్లైట్ లేదు, ఫ్లైట్ 1000 కోట్లు నిధి. జాతీయ పార్టీ బీజేపీ తర్వాత కాంగ్రెస్ అన్ని పార్టీల కంటే ఎక్కువ నిధి ఫండ్ వచ్చింది ఎవరికి? వాళ్ళకు ఎలక్ట్రోల్ బాండ్స్ 1000 రూపాయలు వైట్ మనీ, వైట్ మనీ అది. ఇక వేరే సంగతి, వేల కోట్ల సంగతి వేరే అనుకోండి. ఎన్ని కోట్లు ఖర్చు చేసింది అనేది మీ అందరికీ మా అందరికీ అన్ని తెలుసు. 20 కోట్ల రూపాయలు ఏదైతుందో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ 20 క్రోర్స్ ఒక క్యాండిడేట్కు కొంత గెలిచే అవకాశం ఉందంటే, ఇంకెక్కువ టైట్ ఉందంటే, ఓడిపోతుందంటే 20కి ఖతం చేసిండు. అటువంటిది ఈ రోజు ఏదైతుందో అడ్డుకోవడం పద్ధతి కాదు. రేపు మందకృష్ణ గారు మీరు అన్నట్టుగా ప్రిపరేషన్ కోసం వాళ్ళంతా ఇంకా దండోరా వాళ్ళు కూడా అక్కడ కూర్చున్నారు, దాని తర్వాత చెప్తారు అనుకోండి. ఇది న్యాయమైంది. 96 నుంచి నేను దీనికి మద్దతు చేస్తున్నాను. ఆ రోజు మాత్రమే కృపాకర్ గారు అనేది అవుతుందో నెల్లూరు చాలా పెద్ద నాయకుడు, అంటే డిఫర్ అయ్యి వేరే పోయింది అనుకోండి. అతను ఈ జిల్లా ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ ఉండే పెద్దపల్లి ఐబీలో. ఆ రోజుల్లో నా శక్తి 30,000 రూపాయలు అడ్వర్టైజ్మెంట్ రెండు మూడు వెహికల్కి ఏమవుతుందో 29,000 ఉంటే 29 ఒక 1000 ఉంచుకొని 29,000 అక్కడ గెస్ట్ హౌస్ ఇచ్చిన మిత్రులు. ఈ రోజు దీనికి కూడా నేను సర్వ విధాల ఇక్కడ లోకల్గా ఉండే ఈ జిల్లాలో ఉండే మీటింగ్స్ కానీ రేపు రాబోయే రోజుల్లో కానీ నా వైపు నుండి నిన్న నేను అనౌన్స్ చేశాను పబ్లిక్ మీటింగ్లో, 1000 డప్పులు, 1000 డప్పులు, that is ladies, ladies 1000 డప్పులు. ఎక్కడికి? హైదరాబాద్. రేపు రిక్వెస్ట్ చేసిన మందకృష్ణ గారిని ఈ ఫిబ్రవరి ఇది తర్వాత 1 మంత్ ఒకటి రిక్వెస్ట్ చేయమను, డిమాండ్ కాదు, పోరాటం కాదు, ఇది ఇంప్లిమెంట్ చేయండి. లేకపోతే ఢిల్లీలో 5,000 డప్పుల ఓ ట్రైన్లు బుక్ చేసుకొని ఏదైతుందో అక్కడికి వెళ్ళేదో 5,000 డప్పులు తక్కువ కాకుండా జన సమీకరణ చేసి రిక్వెస్ట్ చేసుకుంటూ ఢిల్లీ అంతా కవాతు చేసి ప్రియాంక గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి ఏదైతుందో మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చిండ్రు, కోర్టు తీర్పు ఉంది, ఎందుకు చేయడం లేదు? అసమానతలు.
As and when required, as earlier as possible, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ ABCD వర్గీకరణ చేయాల్సిందేనని చెప్పడంతో గౌరవనీయులు మన తెలంగాణ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా స్పాంటేనియస్గా స్పందించి మేము వెంబడే చేస్తాము దీన్ని అని మాట ఇవ్వడం జరిగింది పత్రికాముఖంగా. కానీ ఇప్పుడు తాత్సారం జరుగుతుంది ఈ అంశంలో. రాష్ట్ర ప్రభుత్వము తాత్సారం చేస్తుంది. దానికి అనేక కారణాలు ఉండవచ్చు కాక. కాంగ్రెస్ పార్టీ ABCD వర్గీకరణ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలోనే పెట్టింది.
దాన్ని అమలు చేయకుండా అందులో ఉన్న నాయకులే కొంతమంది అడ్డుపడుతుండగా, అయినా రేవంత్ రెడ్డి గారు నేను చేయాల్సిందేనని పట్టుదలతో ఉన్నప్పటికీ అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు, బాబు, కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసింది బరాబరే, కానీ మేము ఎప్పుడు చేయాలనేది మేము appropriate time, appropriate decision we will take, after that నువ్వు ముంగడి పోవాలని చెప్పడం జరిగింది. ఇది కాంగ్రెస్ యొక్క ద్వంద్వ వైఖరికి నిదర్శనం. మాదిగల మీద ఉండే ప్రేమ కాంగ్రెస్కు ఉండదు ఎప్పుడు కూడా. కాంగ్రెస్ మాదిగలను ఊరి బయట, ఇందిరమ్మ ఇండ్ల నివాసం పేరు మీద ఊరు బయట ఉంచడం 60 సంవత్సరాల నుంచి జరిగిన చరిత్ర మనకు తెలుసు. కాబట్టి ఈ అన్ని విషయాలు 30 సంవత్సరాల నుంచి పెద్దలు మందకృష్ణ మాదిగ గారు ఆయన ఏ పార్టీకి సంబంధం లేకుండా ఒక్కటే వన్ పాయింట్ ప్రోగ్రాం మీద మాదిగ దండోరను సాధించాలి, మా మాదిగల పిల్లలకు మాకు ఎంత అయితే జనాభా ఉన్నదో ఆ జనాభా తమాషాగా మాకు రావాల్సిన హక్కులన్నీ రావాలి అనే ఉద్దేశంగా మళ్ళీ ఫిబ్రవరి 7వ తారీఖు నాడు 1,00,000 దప్పులు 1000 గొంతులతో కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా రేపు పెద్దపల్లిలో, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మొత్తం మాదిగలందరూ కూడా అక్కడ ఏకత్రితం కాబోతున్నారు. రేపు మధ్యాహ్నం అక్కడ మందకృష్ణ గారు దాన్ని మీటింగ్ అడ్రస్ చేయబోతున్నారు.